హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంక ఎండలు అయితే ఎక్కువగా వస్తాయి అనమాట. ఇంకా కర్బూజ అయితే గిన నీళ్ళు అయితే వదిలినాము. ఇంకా కటింగ్ అయితే అవుతుందనమాట. ఇంకా వస్తామని చెప్పి నేనైతే రాలేదు. అందుకనేసి కాయలు అయితే కోసి కలర్ అయితే వచ్చినాయి లేదని చూసి ఇంకా వేరే వేరే వాళ్ళకైతే చెప్పినామన్నమాట. ఇంకా మార్కెట్ అయితే చాలా వరకు అయితే తగ్గిపోయింది. ఇంకా వంకాయ అయినా కూడా అంతే. ఈ మధ్య ఎండాకాలం అయినా ఎండాకాలంకి అయితే రేట్లు అయితే ఎక్కువ అవుతుంది అనుకున్నాము. ఇంకా ఎండ వంకాయలు కూడా ఎండాకాలం చాలా రేట్లు అయితే తగ్గిపోయినాయి అనమాట. ఇంకా ప్రతి ఒక్క పంట రైతులు ప్రతి ఒక్క రైతుకి ఇలాంటి కష్టాలే అనమాట. పంట వచ్చినప్పుడు రేటు ఉండదు, రేటు వచ్చినప్పుడు పంట ఉండదు. ఇంకా గొర్రె పిల్లలకైతే మేత అయితే వేసేసినాము. ఈ మధ్య అయితే గిన సిగరాకు ఇలాంటి ఇట్లా అయితే ఏమీ లేవు కాబట్టి మొక్కజొన్న సప్పు అయితే ఎత్తున్నాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నేనైతే మంచి మంచి వీడియోలు అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా తడకలు అయితే వేసేసినాం అనమాట. ఇంకా నేనైతే గిన మధ్యలో వీడియో అయితే స్టాప్ చేసినాను పనుండి.